నమస్తే అండి, నా పేరు నరేంద్ర. నేను టైల్స్ వర్క్ చేస్తుంటానండి. Godavari అవతల చిన్న పని వచ్చిందండి, అంతర్వేదిలో మాట్లాడుకోవడం కోసం వెళ్తున్నాను. మేము ఇలాగ నరసాపురం Godavari దాటడానికి లాంచీలు ఉన్నాయండి. లాంచీ దాటి అటు సఖినేటిపల్లి నుంచి అంతర్వేది వెళ్ళిపోవచ్చు. కానీ వెళ్ళే పరిస్థితి ఇప్పుడు లేదు, లాంచీలు ఆపేశారండి. మాకు Godavari దాటడానికి మరో మార్గం ఏదైనా ఉందంటే అది చించినాడ బ్రిడ్జి అండి. బ్రిడ్జి దాటి వెళ్ళవలసిందే. నేను కూడా ఇప్పుడు చించినాడ బ్రిడ్జి మించి వెళ్ళటానికి బయలుదేరానండి. ఇది చించినాడ బ్రిడ్జి మించి తీసిన వ్యూ అండి. వరద నీరు చూడండి, ఇటు చూసినా నీరే, ఎంత లెక్క చూసినా నీరే. భారీగా వచ్చి చేరుకుందండి వరద నీరు. ఇటు పెదలంక నుంచి బయలుదేరానండి. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఎటు చూసినా నీరేనండి. మొత్తం ఊర్లోకి వరద నీరు వచ్చి చేరుకుందండి. కొబ్బరి తోటలు, అరటి తోటలు, ఇటు పంట పొలాలు, అలాగే చేపల చెరువులు మొత్తం అన్నీ కూడా మునిగిపోవడం జరిగిందండి వరద నీటితో. చూడండి, ఎంత చూసినా, ఎంతసేపు చూసినా, ఎటువైపు చూసినా మొత్తం నీరే కనపడుతుందండి. మొత్తం నీటితో నిండిపోయిందండి పెదలంక మొత్తం కూడాను. మరి చూడాలి ఎదర ఇంకా ఎలా ఉందో. 10 రోజుల క్రితం ఇటు వచ్చిండండి, అప్పటికి బాగానే ఉందండి. ఇంత నీరు గట్టా ఏం లేదు. ఉన్నట్టుండి పరిస్థితి మారిపోయిందండి. ఊళ్ళో జనం అనుకుంటండి ఈ వరద నీటికి పైనుంచి వచ్చే చేపలు పడటానికి వలేసి పడుతున్నారండి. మరి చెరువులు కూడా నిండిపోయినాయి కదండి. చెరువులో చేపలన్నా అవ్వచ్చు, లేకపోతే Godavari నీటికి వచ్చిన చేపలన్నా అవ్వచ్చండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఉందండి, చూడండి. కొబ్బరి తోటలు చాలా అందంగా ఉందండి చూడటానికి. ఇదిగోండి, కొంత దూరం వెళ్ళిన తర్వాత ఊరే కాదండి, రోడ్లు కూడా నిండిపోయింది. ఊర్లో ఉన్న రోడ్లు మొత్తం అంతా జలమయంతో నిండిపోయిందండి. మా బండికి వెళ్ళే కొద్దీ వెళ్ళే పరిస్థితి లేదు. అక్కడ ఊరు జనం కూడా వెళ్ళటానికి దారి లేదు, వెనక్కి వెళ్ళిపోమన్నారు. మరి తిరిగి వెనక్కి బయలుదేరామండి. వచ్చిన ఈ దారంతా టైం వేస్ట్ అయిపోయిందండి. మళ్ళీ వెనక్కి వెళ్ళి అటు పెదలంక గట్టు మించి ఇంక వెళ్ళాలండి మాకు దారి. చూడాలి. ఇది టేక్ సెట్ పొలం అండి. మొత్తం వరద నీరు ఊళ్ళోకి రావడం వల్ల మొన్నటి వరకు కార్లు బళ్ళు తిరిగే రోడ్లు కూడా ఇప్పుడు పడవలు తిరగాల్సిన పరిస్థితి అండి. జనం చాలా ఇబ్బందులు పడుతున్నారండి. అక్కడి నుంచి మన అంతర్వేదికి వచ్చేసానండి పని చూసుకుని. ఇది అంతర్వేది ఫిషింగ్ యార్డ్ అండి. ఒక బోట్ అయితే ఫిషింగ్ బోట్ అండి. ఇది సముద్రంలోకి వేటకెళ్ళటానికి రెడీగా ఉందంటండి. అన్నీ రెడీ చేసుకుంటున్నారు.
చాలా బాగుంటుందండి ఇక్కడ. ఒకసారి వచ్చామంటే మళ్ళీ తిరిగి వెళ్ళబోద్దు అవ్వదు. టైం అంతా ఇక్కడే స్పెండ్ చేయొచ్చండి. ఎవరైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి ఇలా ఇక్కడే తిరుగుతుంటారండి చాలామంది. చాలా బాగుంటుందండి వ్యూ ఇక్కడ. ఒక పక్క Godavari చూడండి ఏ విధంగా ఉందో. Godavari అలల తాకిడికి పడవలు ఉయ్యాలు ఊగుతున్నాయండి. బలమైన గాలులు, చాలా బాగుంటుందండి ఇక్కడ. మాటలో చెప్పలేమండి. ఎవరైనా నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. పక్కన Godavari చూడండి, ఈ సముద్రమా Godavari కూడా తెలియట్లేదండి, ఆ విధంగా ఉంది. సముద్రంలో కెరటాలు వచ్చినట్టే Godavari లో కూడా అలలో కెరటాలు చూడండి ఒకసారి. ఎందుకంటే సముద్రంను ఈ Godavari కలిసే ప్రదేశం అండి ఇది. అందుకనే దాని సముద్ర ప్రభావం ఈ Godavari మీద కూడా చూపిస్తూ ఉంటుంది. అందుకనండి దాని పైగా ఇప్పుడు వాతావరణం బాగాలేదు కదండి. ఈ వేగమైన గాలుల వల్ల కూడా కొంచెం అలలు లెగిసి పడుతూ ఉంటాయండి. చాలా బాగుంటుందండి, ఇది మాటల్లో చెప్పలేము. ఇక్కడ వచ్చి ఫీల్ అవ్వాలి అంతే. చాలా థ్రిల్గా ఉంటుందండి. నేనైతే ఎప్పుడు ఖాళీగా ఉన్నా సరే ఇక్కడికి వస్తూ ఉంటానండి. ఆ రోజంతా ఇక్కడే స్పెండ్ చేసి వెళ్తానండి టైము. అసలు టైం తెలియదండి. అలాగే పక్కన చూడండి చేపలన్నీ ఎండబెట్టారు. మనకి ఎండు చేపలు వస్తాయి కదండి, ఇంక ఇలాగే ఎండబెట్టి వాటిని అమ్ముతుంటున్నారండి. ఇవి పండుగొప్పలు, మాల్చిప్ప, జల్లలు, సముద్రపు గొరసలు, సావిడాలు, వంజరం, గుమ్మడి బార్ అంటండి. ఇలా రకరకాలు చాలా ఉన్నాయండి. చెప్పుకుంటూ పోతే చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి. మీకు నచ్చినట్లయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు పెడతాకి ట్రై చేస్తుంటానండి. Thanks అండి. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి.